గౌరవ Superintendent of Police Mahabubnagar district గారి ఆదేశాల మేరకు she teams మరియు కళాజాత బృందం, యాంటీ ఉమెన్ ట్రాఫికింగ్ మరియు ఉమెన్ పోలీస్ స్టేషన్ ఆధ్వర్యంలో మా యొక్క సిబ్బందితో యాంటీ డ్రగ్స్ గురించి అవగాహన కల్పిస్తూ మాదక ద్రవ్యాలు తీసుకుంటే జరిగే దుష్పరిణామాలపై ఏ విధంగా యువత కాపాడుకోవాలి, వారు ఏ విధంగా దానికి అలవాటు పడకుండా ఉండాలనే అంశంపై రెగ్యులర్గా కళాజాత బృందంతో ప్రోగ్రాం నిర్వహిస్తూ ఉన్నాం. దీంతో పాటుగా ప్రతి ఇక్కడ ఉన్న స్కూళ్ళు, కాలేజీలు మరియు జిల్లాలోని వివిధ గ్రామాలలో కూడా మా కళాజాత బృందంతో లోకల్ పోలీస్ సహకారంతో అంతటా కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ మాదక ద్రవ్యాలు కానీ, ఈ she teams కానీ, ఈ లోకల్లో ఉన్న యాంటీ ఉమెన్ ట్రాఫికింగ్, మానవ అక్రమ రవాణా దీని గురించి అవగాహన కల్పించడం జరుగుతుంది. అలాగే మనకి ఈ వారం మొత్తం కూడా యాంటీ నార్కోటిక్స్ సంబంధించి వివిధ కళాశాలలు, స్కూళ్ళు, సొసైటీలోని అందరితోటి మమేకమై ఎక్కడ కూడా యువత పక్కదారి పట్టకుండా, మాదక ద్రవ్యాల బారిన పడకుండా ఏ విధంగా చర్యలు తీసుకోవాలనో పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ప్రభుత్వం ఆదేశాల మేరకు ఇక్కడ లోకల్ ప్రతి ఆఫీసర్ కూడా మేడం, మా ఎస్పీ మేడం ఆదేశాల మేరకు ప్రతి ఆఫీసర్ కూడా ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తూ అందరం కూడా అవగాహన కల్పించడం జరుగుతుంది. ఈ మధ్యలో కూడా ఇక్కడ ఉన్న మహబూబ్నగర్ పట్టణంలో ఉన్న కాలేజీలలో, స్కూళ్ళలో యువత గంజాయి బారిన పడకుండా ఏ విధంగా తల్లిదండ్రులు కానీ, సొసైటీ కానీ, స్నేహితులు కానీ ఎవరైనా తెలిసినా వాటి గురించి సమాచారం సేకరించినా, పోలీసు వాళ్ళకి తెలిపినా ఎటువంటి వారి గురించిన సమాచారాన్ని బయట లీక్ చేయకుండా మేము గోప్యత పాటిస్తూ తగిన రక్షణ కల్పిస్తూ అటు చట్ట వ్యతిరేక చర్యల మీద తగు చర్య తీసుకోవడం జరుగుతుంది. దాంతోపాటుగా మాదక ద్రవ్యాలు తీసుకోవడం వలన జరిగే దుష్పరిమాణాలు సొసైటీలో భవిష్యత్తులో వాళ్ళ జీవితాలు ఆగం చేసుకోకుండా ఈ ఎక్కడి నుంచి రవాణా చేయబడుతున్నా, ఎక్కడ పంపిణీ చేయబడుతున్నా, ఎవరు అమ్మకం కానీ కొనడం కానీ జరిగినా జిల్లా పోలీసులకు డయల్ 100 ద్వారా కానీ లేకపోతే తన మొబైల్ నెంబర్ నుంచి కానీ తప్పనిసరిగా తెలియజేయాలని కోరుకుంటున్నాం. ఇటు సమాచారాన్ని గోప్యంగా ఉంచుతాం, మీకు ఎటువంటి ప్రమాదం ఉండదు. యువత మాదక ద్రవ్యాలు తీసుకోవడం వలన జరిగే దుష్పరిమాణాలు వాళ్ళ ఆరోగ్యం ప్లస్ మానసిక స్థితిపై ఏ విధంగా ప్రభావం చూపుతాయో వివిధ వీడియోల ద్వారా ప్లస్ సామాజిక మాధ్యమ సోషల్ మీడియాను ఉపయోగించి దానికి సంబంధించిన అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా మేము ఎక్కడెక్కడ చేస్తున్నాం ఏందనేది ప్రచారం చేస్తూ మన దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారంగా లోకల్ రైల్వే స్టేషన్లు కానీ, బస్ స్టాండ్లు కానీ, వివిధ కాలేజెస్ కానీ, హైవే రోడ్డు నియర్ ఉన్నందుకు మనకు కొంత ట్రాన్స్పోర్ట్ అనేది ఇక్కడ జరుగుతున్నట్టు తెలుస్తూ ఉంది. దయచేసి పబ్లిక్ మరియు విద్యార్థులకు, సొసైటీకి అందరికి కూడా విజ్ఞప్తి ఏంటంటే మీ దృష్టికి వస్తే దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ సమాచారం తప్పనిసరిగా లోకల్ పోలీసుల వాళ్ళకి కానీ డయల్ 100 ద్వారా కానీ తెలియజేయాలని కోరుకుంటున్నాం. ఎవరు కూడా మాదక ద్రవ్యాల బారిన పడి తన జీవితాలు బాగా ఖరాబ్ చేసుకోవద్దు. దయచేసి యువత పెడదారిన పట్టకుండా డ్రగ్స్ కానీ, మాదక ద్రవ్యాలు కానీ, ఈ కల్తీ కళ్ళు కానీ ఇట్లాంటి వాటికి దూరంగా ఉంటూ సమాజానికి ఉపయోగపడే విధంగా తయారవుతూ వాళ్ళ తల్లిదండ్రులకు, సొసైటీకి మంచి పేరు తేవాలని కోరుకుంటున్నాను.